మరి మోడీ హవా అంత గట్టిగా ఉంటే సామాన్య బీజేపీ కార్యకర్తలను పెట్టి గెలిపించవచ్చు కదా, ఏం దమ్ము లేదా? వేరే పార్టీల మీద పడి వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి వాళ్ళ ఇళ్లలో పోయి అర్ధరాత్రి పోయి అపరాత్రి పోయి మధ్యలో కార్లు ఆపి ఎక్కించుకొని అభ్యర్థులను తెచ్చుకొని అంత కర్మ ఏంటి? నిజంగా మోడీ హవా ఉంటే? వాస్తవం మాట్లాడితే ఇవాళ ఒక సిఎస్డిఎస్ సర్వే వచ్చింది, మీరు చూసారో లేదు. సిఎస్డిఎస్ కొద్దిగా రెప్యూటెడ్ సంస్థ భారతదేశంలో. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈసారి ఎలక్షను మొత్తం ప్రభావితం చేయబోవడం లేదు, ఈసారి ఎలక్షన్ నిరుద్యోగం, ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం ఈ రెండిటి ఆధారంగా నడుస్తుందని చెప్తున్నారు. అందుకే నేను అనేది రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు ఎన్డీఏ కానీ ఇండియాకి కానీ ఇద్దరికి కూడా మెజారిటీ రాదు. తెలంగాణలో కనుక బీఆర్ఎస్కి ఒక పది పన్నెండు సీట్లు వస్తే మేమే నిర్ణయాత్మక పాత్ర పోషించే అవకాశం. నేను అనేది ఏంటంటే రేపటి రోజున, రేపటి దానికి రూపం లేదు, కానీ ఒక పది పన్నెండు సీట్లు బీఆర్ఎస్కి తెలంగాణలో వస్తే ఏం జరుగుతుంది అంటే తప్పకుండా ఢిల్లీలో తెలంగాణ గురించి మాట్లాడేవాడు ఉంటాడు. లేకపోతే ఏమవుతుంది, తల్లిని చంపి బిడ్డను పుట్టించారు, బిడ్డను సృష్టించారు, జన్మనిచ్చారు అని విషం చిమ్మే నాయకులు, ప్రధానమంత్రి లాంటి నాయకులు ఇంకా అట్లాగే మాట్లాడుతూనే ఉంటారు, తెలంగాణ మీద విషం చిమ్ముతూనే ఉంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే తెలంగాణ ప్రజలు కూడా తమకంటూ ఒక బలమైన గొంతుక ఉండాలి అనుకుంటే బీఆర్ఎస్ కోటేస్తేనే ఆ ప్రయోజనం నెరవేరుతుంది.